నిఖిల్ బిగ్ బాస్ హౌస్కి వెళ్ళేటప్పుడు సింగిల్ అని చెప్పినప్పటికీ కావ్యపై ఉన్న ప్రేమను మర్చిపోలేక బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడే తను సింగిల్ కాదని, తనకి ఆల్రెడీ లవర్ ఉందని, చిన్న చిన్న మనస్పర్ధల వల్ల వారు దూరంగా ఉంటున్నామని, బిగ్ బాస్ హౌస్ నుంచి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా ఆమెను కలుస్తానని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు నిఖిల్ ఎప్పటికప్పుడు కావ్యాని కలవడానికి ప్రయత్నిస్తూనే ఉన్నాడు. చిన్ని సీరియల్లో కావ్య యాక్ట్ చేస్తున్న సంగతి తెలిసిందే. అయితే చిన్ని సీరియల్ షూటింగ్ జరుగుతున్న సెట్కి నిఖిల్ వెళ్ళి అక్కడ పిల్లలందరితో కలిపి ఎంజాయ్ చేస్తూ డ్యాన్స్ వేశారు. అంతేకాకుండా అక్కడ ఉన్న టీం అందరితో కలిపి ఫోటోలు కూడా దిగారు. మొత్తానికి నిఖిల్ అయితే కావ్యాన్ని పూర్తిగా మర్చిపోలేదు. కావ్యాన్ని ఎప్పటికప్పుడు కలుస్తూనే ఉన్నారు. నిఖిల్ బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు నిఖిల్ చెప్పిన మాటలకి కావ్య నెగిటివ్ కామెంట్స్ పెట్టిందని బయటకు వచ్చిన తర్వాత తెలిసినప్పటికీ కూడా తనకి ఎందుకు అలా అనిపించిందో అంటూ చెప్పారు తప్ప కావ్యాని ఎక్కడా కూడా బ్యాట్ చేయలేదు. చిన్ని సీరియల్లో నిఖిల్ యాక్ట్ చేయలేనప్పటికీ కూడా కావ్య కోసం మాత్రమే చిన్ని సీరియల్ సెట్కి నిఖిల్ తరచుగా వెళ్తున్నారు. మొత్తానికి కావ్యాని విడిచిపెట్టేది లేదు అన్నట్లుగానే కావ్య చుట్టూనే తిరుగుతూ ఉన్నారు. నిఖిల్ పట్టుదలను చూసిన కాని అభిమానులు త్వరలోనే వీరిద్దరూ కలిసి మళ్ళీ అభిమానుల ముందుకు రాబోతున్నారని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. Thank you for watching. Please like, share and subscribe my channel.